మీ పాలనే మంచిగుంది సార్, ఉద్వేగానికి గురైన కేసీఆర్. ఇక చూడుర్రి, పోరాటానికి సిద్ధంగా ఉండాలని పిలుపు. కేసీఆర్ నిన్న పోతుంటే వడ్ల కాడ రైతులందరూ అడ్డం వచ్చి కొనుగోలు కేంద్రం కాడ సార్ మా వడ్లను చూడుర్రి ఒకసారి మీరే చూడుర్రి అని పూర్తి స్థాయిలో ఆపిర్రు. ఆపి ఏం చేసిర్రు అంటే చూపెట్టిర్రు, ఇగో సార్ మా పరిస్థితి ఇది, మా బతుకులు గిట్లున్నాయి జర చూడు సారు అంటూ ఇబ్బంది పెట్టిర్రు. ఇప్పుడు నేను ఒక అంశాన్ని చెప్తున్నా, గుర్తుపెట్టుకోర్రి. ఒకటే అంశం, డైరెక్ట్ ముచ్చట. కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే ఈరోజు పరిస్థితి ఇట్లా ఉండకపో. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ 6 100 అయినా 100 101 అయినా కూడా తెలంగాణ ప్రజల కోసం ఏదైనా చేస్తాడు. అలాంటి గొప్ప వ్యక్తిని పెట్టిండ్రు. ఇక ఇందిరమ్మ రాజ్యంలో మొన్న టీవీ డిబేట్లో చెప్పిండు కేసీఆర్, ఇజ్జ తీసిపడదుబ్బిండు. ఇందిరమ్మ రాజ్యంలో పొంగుతున్న బీర్లు 18 రోజులలో 670 కోట్ల వ్యాపారం, ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసిన సేల్స్, 23,58,827 కేసుల బీర్ల అమ్మకాలు, గత ఏడాది కంటే 28.7% ఎక్కువ అమ్మకాలు. రాష్ట్రంలో మద్యం అమ్మకాలే పాపంగా మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ పాలనలో లిక్కర్ సేల్స్ కొత్త కొత్త రికార్డులు క్రియేట్ చేస్తున్నాయి. మరీ ముఖ్యంగా బీర్ల అమ్మకాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. గత ఏడాది కంటే దాదాపు 30% అధికంగా బీర్లు అమ్ముడవుతున్నాయి. ఏప్రిల్ నెలల్లోనే ఇలా ఉంటే మే నెలలో సేల్స్ పరిస్థితి మరింత పెరిగే అవకాశం ఉందని ఎక్సైజ్ శాఖ అధికారులు. మరి కేసీఆర్ తాగుబోతోడని చెప్పారు కదా, ఇప్పుడు సిగ్గులేడున్నారా బాడకావులు మీకు?
ఈ గవర్నమెంట్ వచ్చి ఏం పని చేస్తారే, పిచ్చిలే తాగుతున్నారు జనం.
ఈ గవర్నమెంట్ వచ్చి ఏం చేస్తలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 6 గ్యారంటీలు అన్నది అటకెక్కింది, 13 హామీలు అనేది కనబడతలేవు, పిచ్చిలేసింది, పిచ్చిలేసి తాగుతుర్రు కదా, పిచ్చిలేసి తాగుతుర్రు బీర్లు, పిచ్చిలేసి తాగుతుర్రు ఇప్పుడు. ఎందుకు అంటే గత ప్రభుత్వం ఏమో కేసీఆర్ ఉంటే తాగుబోతు కేసీఆర్ అంటారు. మీ మంత్రులు ఏడైతే ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి ఎట్లా తాగుతుర్రో పోయి చూడుర్రి. ఒక్కొక్క మంత్రి మీద ఒక్కొక్క కెమెరాలు పెట్టుకొని చూసుకోర్రి. ఏడు కాగానే చిచ్చి చిచ్చి సిగ్గులేదు, పాలన వదిలేసి మంత్రులు తాగుబోతులు, తాగుబోతు మంత్రులు అయ్యారు. 7 తర్వాత ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి తాగుతారు. నాకు తెలిసి ఇవన్నీ వాళ్ళే తాగొచ్చు. ఇక చూడుర్రి, 670 కోట్లు 18 రోజులల్లా ఆల్ టైం. కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ తాగుబోతాడు, సిగ్గుండాలే బాడుకోవాలని నీకు. ఇప్పుడు ఏమైంది మరి? ఇప్పుడు ఏడమైంది? ఇప్పుడు ఏమైంది? తెలంగాణ రాష్ట్రం తాగుబోతుల రాష్ట్రం అవుతుంది. నీ 6 గ్యారెంటీలు అమలు చేయకపోతే పిచ్చిలేసి తాగుతున్నారు, మరి చిరాకులేసి తాగుతున్నారు. నా భాషలో చెప్పాలంటే చిర్రెత్తి తాగుతున్నారు. ఏం ప్రభుత్వం రా నాయనా అని ఏం చేయలేక ఇగో తాగుతున్నారు. ఈ పరిస్థితి ఇప్పుడే ఉంటుంది. ఇది ఏప్రిలే, మే నెల ఏంది పరిస్థితి? ఇక మొత్తం 1000 కోట్లు 2000 కోట్లనా? తాగుబోతు తెలంగాణను తయారు చేస్తున్న కాంగ్రెస్ మంత్రులు. ఆల్రెడీ మంత్రులు 7 కాగానే సెల్లు స్విచ్ ఆఫ్ అట. రే పియ్య ఏడున్నోరా కాటన్ బీర్లు పట్టుకుని రా. ఎందుకు సార్ అంటే పొద్దంతా తిరిగినరా మొత్తం వాడి వేడిగున్నదా అంటున్నారట. ఇగో ఇది కథ. కేసీఆర్నేమో తిట్టరా అని తిట్టులు తిడుతురి.
ఇగో మీకు చెప్పలే కదా, నిన్న మన పెద్దపల్లి ముత్తారం మండలం పారుపల్లి గ్రామానికి చెందిన మధుసూదన్, ఈయన పేరు మధుసూదన్. మధుసూదన్ నిన్న ఏం జరిగిందంటే, ఈయనకు పూర్తి స్థాయిలో కూడా ఎందుకు చెప్తున్నా అంటే కొనుగోలు కేంద్రాలు సరిగ్గా పనిచేయక ఆయన పంట తీసుకెళ్ళిండు. దాదాపుగా 25 రోజులు పంట అక్కడనే ఉన్నది, ఏం చేయలేక పూర్తి స్థాయిలో ఆత్మహత్య చేసుకున్నాడు. ఏ ఓడి పాపం ఇది? కాంగ్రెస్ ఓడిది కాదా? కాంగ్రెస్ ప్రభుత్వానికి కాదా? కాంగ్రెస్ మంత్రులది కాదా? ఒకసారి మీరే ఆలోచించుర్రి తెలంగాణ బిడ్డలారా. ఈ దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం మన అవసరమా? ఏ కోమటిరెడ్డిని గురించి చెప్పాలంటే చరిత్ర నాకే సిగ్గైతుంది. నేను చెప్తున్నా కదా, నీ శాటభారతం త్వరలో వస్తుంది. ఎపిసోడ్లు ఎపిసోడ్లు వస్తాయి. 18 ఎపిసోడ్లు రికార్డ్ అయి ఉన్నాయి, ఒక్కటి కూడా కాదు. ఒక్కొక్క మంత్రి ఎపిసోడ్లో 6 ఎపిసోడ్లు రికార్డ్ అయి ఉన్నాయి, వస్తాయి. కొంచెం వెయిట్ చేయి, తొందర పడకుర్రి, తొందర పడకుర్రి. నేను చెప్తున్నా కదా, కొంచెం వెయిట్ చేయండి అంతే, తొందర ఏం అవసరం లేదు తెలంగాణ బిడ్డలారా. దాదాపుగా 150 రోజులలో మంత్రులు అడగోలుగా పందికొక్కుల కంటే అధ్వానం దాచుకున్నారు పైసలు, పందికొక్కుల కంటే అధ్వానం తిన్నారు. ఒక్కొక్కరిని బెదిరించారు. దాంట్లో నా దగ్గరికి నా ఛానల్ను ఆశ్రయించిన వాళ్ళు ఎంతమందో తెలుసా? నేను చెప్తున్నారు, ఒక్క నిమిషం. 18 మంది బిల్డర్లు, 22 మంది రియాల్టర్లు, దాంట్లో గ్రూప్ 1 స్థాయి అధికారులు 8 మంది, ఇక కాంట్రాక్టర్లు అయితే 72 మంది, 15% కమిషన్. మంత్రి తెలంగాణ కాబోయే సీఎం అని ప్రచారం చేసుకుంటున్న ఓ మంత్రి ప్రస్తుతం ఈక్వల్ స్థానానికి ఉన్నాడు, 15% కమిషన్ తీసుకున్నాడు. విత్ ఎవిడెన్స్ స్టోరీస్ వస్తాయి. పార్లమెంట్ ఎన్నికలు అయిపోని ఎన్నికల కోడ్ అయినాక మీకు ఇక 90 mm సినిమా ఉంటుంది. నాకు చూపెట్టిల్లు కదా, ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తా. నేను చెప్పినా కదా, మాట ఇచ్చిన నిలబెట్టుకున్నా. మనతో పాటుగా కొన్ని ఛానల్స్ వస్తున్నాయి, నడుస్తున్నాయి, అవి మీరు ఐడెంటిఫై చేసుకోండి. నేను చెప్పాయి కాదు, నేను చెప్తున్నా కదా. ఇగో నేను ఫలితాలు వచ్చినాయి. అరే నాయన, నీకు ఒకటి అర్థమైతే లేదు, ఏ చదువు రానోడే రాజకీయం చేస్తున్నారా భయ్? మీరు చదువుకొని ఫెయిల్ అయినంత మాత్రం ఎందుకు సూసైడ్ చేసుకుంటున్నారు? యువత చదివే కాదు, చదువు అనేది దిమాక్లో కొంచెం ఏంది అంటే మనం ఈ సమాజంలో ఎట్లా బ్రతకాలి, మనం ఎక్కడికైనా పోతే ఎట్లా ఉండాలి అనే గంతే. అంతమించి మీరు టెన్షన్ పడకుర్రి, మీరు కూలుగుండుర్రి. దయచేసి చెప్తున్నా యువత, మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నా, కన్న తల్లిదండ్రులకు శోక సముద్రం, కన్న పేగుకు ఏంది అంటే మీరు ఏంది అంటే ఆత్మహత్యలు మానేయరు. ఆత్మహత్యలు లేని తెలంగాణ కావాలి. నేను చెప్తున్నా కదా, ఏ ఉండదు దాంట్లో. చదివేమన్నా ఇప్పుడు నా దగ్గర ఏంది 3-4 పీజీలు ఏం తిప్పుకో.